పక్షివాహన నేను బ్రతికినన్ని దినాలు కొండెగాండ్రను గూడి కుమతి నైతి అన్న వస్త్రములిచ్చి ఆదరింపుము నన్ను కన్న తండ్రివి నీవే కమలనాభ. మరణమయ్యడినాడు మమతతో నీ యొద్ద బంట్ల దూలుము ముందు బ్రహ్మజనక. ఇనజబఠావలి ఈడిచికొని పోగ కరుణతో నా యొద్ద కావలుంచు. కొసకు నీ సన్నిధికి పిల్చుకొనియు నీకు సేవకుని చేసుకొనవయ్య శేషశయన. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. భావము: ఓ నరసింహస్వామి, కొంటెవారిని గూడి దురాశచే దుష్టబుద్ధినైతిని. అయినా నువ్వు దయతో నాకు అన్న వస్త్రాలనిచ్చి నన్ను బ్రతికించు. చనిపోయేనాడు నా ప్రాణములు యమభటులు లాగుకొని పోకుండా దయతో నీ సేవకులను కాపుంచి నీ తావునకు పిలిపించుకొని నన్ను నీ సేవకునిగా చేసుకొనుము.